తనకల్లు మండలం ముప్పై పడకల ఆసుపత్రిని తనిఖీ చేసిన కలెక్టర్ చైతన్య. కలెక్టర్ తనకల్లు ప్రభుత్వ హాస్పిటల్ను సందర్శించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డెవలప్మెంట్ సోమవారం నాగభూషణం తనకల్లు మండలంలోని పలు సమస్యలను కలెక్టర్కి ఆర్జీ ద్వారా వివరించారు. Model school B C S C S T హాస్టల్లో తెరిపించాలి. కర్ణాటక మండలం నుంచి వలసలు పోతున్నారు. వలసలు నివారించడానికి పారిశ్రమ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా యాక్సిడెంట్లో చనిపోయిన వారిని పోస్టుమార్టం తీసుకువెళ్లాలంటే కదిరిపోవాలి, చాలా ఇబ్బంది పడుతున్నారు. తనకల్లు మండలంలో ముప్పై పడకల ఆసుపత్రిలోని మార్చురీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా టమోటా రైతులను ఆదుకోవాలి. ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాల కదిరిలో ప్రైవేటు గదుల్లో నిర్వహిస్తున్నారు. దాన్ని తనకల్లు సీజీ ప్రాజెక్టు స్కూల్ కు మార్చాలని వారు కోరారు. తనకల్లు మండలం పెద్ద మండలం, పదిహేడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. బడుగు బలహీన వర్గాలు ఎక్కువ శాతం ఉన్నారు.
ఇంట్లో ఎవరున్నారు? మీతో పాటు ఎవరు వచ్చారు? కూతురున్నారా?